డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మెయిన్ రోడ్డులో మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి 76వ జయంతి సందర్భంగా రామచంద్రపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాశ్రావు ఘన నివాళులర్పించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా రెండుసార్లు పనిచేశారని, దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి వైఎస్ఆర్ ఎంతో కృషి చేశారన్నారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, జలయజ్ఞం లాంటి పథకాలు తీసుకొచ్చిన ఘనత ఆయనకే చెందిందని, మాట తప్పకపోవడం, మడమ తిప్పకపోవడం ఆయన నైజమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Ramachandrapuram municipal chairperson Gadamsetti Sridevi, MPP Ambati Bhavani, పట్టణ అధ్యక్షుడు గాదంశెట్టి శ్రీధర్, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు పోలినాటి ప్రసాద్, వేగాయమ్మపేట సర్పంచ్ అంబడి తుకారం, బంగారు బాబు, పాటి శ్రీను, మున్సిపల్ కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచ్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు మా అందరి అభిమాన నాయకుడు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా రామచంద్రపురం పట్టణంలో ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్ ఎదుర్కొన్న ఉన్నటువంటి వారి విగ్రహానికి పూలమాల వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఒకసారి రాజశేఖర రెడ్డి గారి గురించి మనం మాట్లాడుకుంటే, ఏవైతే 2004 ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనందరికీ తెలిసిందే. ఒక పక్కన విద్యార్థులు పరిస్థితి బాలేదు, రైతులు ఆందోళన పరిస్థితుల్లో ఉన్నారు ఆనాడు. అలాంటి పరిస్థితుల నుంచి 2004 ఎన్నికల్లో సుదీర్ఘ పాదయాత్ర చేసి ఆనాడు జవసత్వాలు లేని కాంగ్రెస్ పార్టీని ఒంటి చేత్తో అధికారంలో తీసుకొచ్చినటువంటి ఒకే ఒక్క నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ అయితే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో అవన్నీ కూడా అమలు చేసి 108 కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, ఇందిరమ్మ ఇల్లు నిర్మించడంలో కానీ, ఏవైతే తొలి సంతకం అధికారంలోకి రాగానే రైతులకు ఉచిత విద్యుత్ అందిస్తానని ఆనాడు ఎన్నికల్లో హామీలు ఇచ్చారో, అధికారం వచ్చిన తర్వాత తొలి సంతకాన్ని చేసి మాటని నిలబెట్టుకున్నటువంటి ఒకే ఒక నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆనాడు రైతుల గురించి మాట్లాడుకుంటే 2004 ఎన్నికల ముందు ఈ రాష్ట్రంలో రైతులు ఆత్మహత్యలు చాలా మనందరం కూడా చూసాం. అలాంటి పరిస్థితుల నుంచి, వ్యవసాయం దండగాని పరిస్థితుల నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి సంతకం ఉచిత విద్యుత్ మీద సంతకం చేసి ఈ రాష్ట్ర రైతాంగానికి వ్యవసాయం పండగ అనేలా చేసినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఆయన ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలు చూసుకుంటే ఆరోగ్యశ్రీ గురించి నేటికి మనం మాట్లాడుకుంటున్నామంటే ఆ మహనీయుడు పెట్టిన ఆ మహనీయుడు ఘనతే అని సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అనేక మంది ముఖ్యమంత్రులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆ రాష్ట్రంలో కానీ విభజన రాష్ట్రంలో కానీ అనేక ముఖ్యమంత్రులు పనిచేసినప్పటికీ కూడా నేటికి కూడా ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, ఇల్లు నిర్మాణం తీసుకుంటారు కానీ, ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా నేటికి కొనసాగిస్తున్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వేసిన పునాది కాబట్టే ఈనాటికి కూడా ఏ ముఖ్యమంత్రి అన్నా, ఏ కార్యక్రమాలు ప్రవేశపెట్టినా, ఏ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినా బ్రాండ్ అంబాసిడర్ ఎవరంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారే ఆ యొక్క సంక్షేమ పథకాలు కానీ ఈ సందర్భంగా మనం చేసుకుంటాం. ఈ రోజు ఆ మహనీయుడి యొక్క జయంతిని రామచంద్రపురం నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించుకోబోతున్నాం. ఒక పక్కన బ్లడ్ బ్యాంక్ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మండలాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ